నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. మేడిగడ్డ సిరీస్లో భాగంగా ఈరోజు మేడిగడ్డ మీద రీసెంట్గా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా జరిపిన దాడులు, దానికి సంబంధించిన సమాచారం. ఆల్మోస్ట్ ఈ నెల 9న మొదలెట్టారు. 10 ప్లేసెస్లో సెర్చెస్ అయ్యాయి. 45 కేటగిరీస్లో they have collected information. ఎక్కడెక్కడి నుంచి అంటే హైదరాబాద్ ఈఎన్సీ దాంట్లోంచి project and monitoring, central design organisation, hydrology, వీటన్నిటి దగ్గర నుంచి వీళ్ళు సమాచారం సేకరించారు. వీళ్ళు తీసుకొచ్చిన సమాచారం ప్రకారం పరిస్థితి ఏమిటంటే మేడిగడ్డ మీద ఇప్పటికీ 3,600 కోట్లు ఎంతో కట్టారు, దాంట్లో ఖర్చు పెట్టారు, దాంట్లో 3,200 కోట్లు వృధా అయింది అని వీళ్ళు ఏదో చెప్తున్నారు. Right, whatever it is, whatever they say, this is yet to be officially stated because these are only sources which will give the information. But వాస్తవం ఏమిటి అంటే మనకి పూర్తిగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన రిపోర్టు పూర్తిగా బయటకు వస్తే కానీ ఎగ్జాక్ట్గా వాళ్ళు ఏం చెప్పారు, ఏమనుకున్నారు అనేది మనకు తెలియదు. దాని సంగతి తీసేస్తే మనము <coughs> ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి ఇప్పటివరకు మనం మాట్లాడుకుంటూ వచ్చినట్టు మేడిగడ్డ రెస్టరేషన్ సుమారుగా అసాధ్యము అనే ప్రాథమిక నిర్ణయానికి అయితే వచ్చారు. It is not a final decision, but primarily they felt yes, బహుశా దీన్ని పునర్నిర్మించడం అసాధ్యం, ఆర్ దీన్ని పునర్నిర్మించడానికి ఇప్పుడు కావాల్సిన ఖర్చు ఎంత అంటే, ఎస్ ఇనీషియల్గా ప్రాజెక్టు ఇది కుంగినప్పుడు వాళ్ళు చెప్పేది అంటే around 350 crores something like that. Now it was put at 500 crores. రేపు పొద్దుటే దీన్ని 1000 కోట్లు చేసినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఒకటి, అంత చేసిన తర్వాత కూడా ఇది రెస్టరేషన్ పూర్తి స్థాయిలో సాధ్యమవుతుందా అంటే దానికి కూడా అనుమానమే. ఈ సందేహాల నేపథ్యంలో అసలు మేడిగడ్డ పరిస్థితి ఏమిటి అంటే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం మహారాష్ట్ర వైపు ఉన్న అన్ని బ్లాకుల్లోనూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. That's what primarily the right. ఇప్పుడు ఇదేమిటి అంటే ఆల్మోస్ట్ వాళ్ళు చెప్తున్నది 11 స్తంభాలు తొలగించాలి. అంటే వాస్తవానికి ఇది స్తంభం కాదు, కింద ఏమవుతుందంటే ఒక రాఫ్ట్ ఫౌండేషన్ వేసి దాని మీద స్తంభాన్ని నిలబెట్టారు. సో ఆ రాఫ్ట్ ఫౌండేషన్ తొలగించాలి అంటే ఈ 11 ఒకదాని మీద ఖాయంగా ఉండవు. I think each one is 7 or 8. 7 or 8 అన్నప్పుడు 2 స్లాబ్స్ తొలగించాల్సి వస్తుంది. 2 స్లాబ్స్ తొలగించాల్సి వస్తే ఆ రెండింటి మీదే ఆగుతుందా, ఇంకా ముందుకు వెళ్తుందా? They are not sure. So there are so many ifs and buts చాలా కనపడుతున్నాయి ఇది మేడిగడ్డ విషయంలో. మేడిగడ్డ రెస్టోర్ అయితే కానీ సుందిళ్ళ, అన్నారం వాటిని వీళ్ళు రెస్టోర్ చేసేమని చెప్తున్నారు. రెస్టోర్ చేసినా ఎందుకంటే వాటిలో సమస్య ఏంటంటే seepage, water is going down.
అంటే వాటర్ కిందకి వెళ్ళిపోతే ఏమవుతుంది అంటే again the same or similar problem, the same or similar problem arise. అప్పుడు ఏమవుతుందంటే దీన్ని అడ్రస్ చేసినది వాటిని అడ్రస్ చేయాలి. అంటే మేడిగడ్డ, సుందిళ్ళ అన్నారు, ఈ మూడు అడ్రస్ చేస్తే కానీ పైకి వెళ్ళి నీళ్లు తీసుకెళ్ళలేరు. బహుశా ఈ సమీప కాలంలో కనీసం నెక్స్ట్ 1 ఇయర్ కాలంలో ఇది అవుతుందంటే వ్యక్తిగతంగా నాకైతే సందేహాలు ఉన్నాయి. I'm not an expert, but I feel there are so many ifs and buts. Whenever they are going a step ahead, they are going backward for 5 steps because new problems are coming up. ఇది ఇక్కడ జరుగుతుంది. ఇది ఎంతవరకు జరుగుతుంది ఏమిటి అంటే ఎవరికి తెలియదు. కానీ as of now all the 3 barrages constructed for Kaleshwaram will be non functional for some more time. రెండవది ఈ కాఫర్ డ్యామ్. కాఫర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ ఈ పాటికి పూర్తి కావాలి, ఎందుకు పూర్తి కాలేదు? వాళ్ళు ఇచ్చే డిజైన్ వేరు, వీళ్ళు కడుతున్న డిజైన్ వేరు ఉంటున్నారు. ఇంకా దానికి సంబంధించి కూడా పూర్తి సమాచారం లేదు. కానీ అది కూడా జరగాల్సినంత వేగంతో జరగలేదు. All these are based on the media reports, right? Whatever I'm taking. కానీ మనము దీనికన్నా చాలా ముందే ఆల్మోస్ట్ లాస్ట్ 1 month 1.5 మంత్గా we are telling that yes, it will be a Herculean task if it all take up. That is one. రెండు, వాళ్ళు టేకప్ చేసిన తర్వాత కూడా అవి మళ్ళీ మామూలు పరిస్థితికి రాకపోవచ్చు. అంటే ఇప్పుడు పెట్టిన ఖర్చుతో పాటు అదనంగా రిపేర్స్ కోసం పెట్టిన ఖర్చు ఉందో అది కూడా వేస్ట్ అవ్వచ్చు అనే సందేహం మనం వ్యక్తం చేసాం. బహుశా అదే తీరులో పరిస్థితులు నడుస్తున్నట్టు కనపడుతున్నాయి. But let us see what happens. Me Avadhani.